ఎస్పెషల్లీ ఈ వీడియో వచ్చేసింది నేను మనము రైతన్నల కోసమే తేవడం జరుగుతుంది. ఒకసారి ఆ రైతన్న పంట ఏ విధంగా వేసాడు, ఎంత నష్టం వచ్చి అంతా కూడా మనం తెలుసుకుందాము. ఇకైతే ముందుకు వెళ్ళి మనము ఆ పంటనైతే ఇప్పుడు ప్రజెంట్ చూద్దాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టమాటా ఒక వీళ్ళు చెప్పింది ఏమంటే మనకు ఒక కోత కూడా కొయ్యలేదు అని చెప్పి. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి అన్నమయ్య జిల్లాలో ఉన్నాము. వీడియో తీయడానికి అయితే ఇక్కడికి వచ్చాము, కలిగిరి దగ్గరకు ఉన్నాము. ఇక్కడైతే మనము వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు ఇక్కడైతే మనకు ఒక టమాటా పంట అయితే కనపడింది. ఆ పంట అయితే చాలా బాగా వచ్చింది, కానీ బాధాకరణ విషయం ఏమంటే రేట్ లేదు ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఒక ఎకరం ఉందంట. నేను రైతన్నలు అయితే అడిగి కనుక్కొని తెలుసుకున్నాను. రేట్ అయితే లేదని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ తోట అయితే ఒక ఎకరా తోట ఇలా మొత్తం అంతా కూడా పండ్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఈ వీడియో వచ్చేసింది నేను మనము రైతన్నల కోసమే తేవడం జరుగుతుంది. ఒకసారి ఆ రైతన్న పంట ఏ విధంగా వేసాడు, ఎంత నష్టం వచ్చి అంతా కూడా మనం తెలుసుకుందాము. ఇకైతే ముందుకు వెళ్ళి మనము ఆ పంటనైతే ఇప్పుడు ప్రజెంట్ చూద్దాం రండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టమాటా ఒక వీళ్ళు చెప్పింది ఏమంటే మనకు ఒక కోత కూడా కొయ్యలేదు అని చెప్పారు. దాదాపు 4 లక్షల వరకు ఇక్కడ పెట్టుబడి పెట్టడం జరిగిందంట. ఒకసారి ఇవన్నీ కూడా మీరు చూడండి, పంట ఏ విధంగా ఉంది ఇవన్నీ కూడా. ఇలా ముందుకు వెళ్ళేసి మనం ఇంకా చూద్దాం రండి టమాటా పంటని. ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో వచ్చేసి మనకు 60 రూపాయల వరకు బాక్స్ వెళ్తుందని ఇక్కడ ఉన్నటువంటి రైతులైతే మనకు తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడంతా కూడా మనకు చూడండి, ఇటువైపు అంతా కూడా టమాటానే. ఇక్కడ అందులో వర్షానికి కూడా ఇవన్నీ కూడా టమాటా మొత్తం కూడా మొత్తం డ్యామేజ్ అయితే అయిపోయింది చూడండి. రేటు కూడా లేదు ప్రజెంట్. ఇక్కడ ఇంకా కొంచెం మనం ముందుకైతే వెళ్దాము. ఇక్కడ చూడండి, మొత్తం పండ్లన్నీ కూడా రెడ్గా వచ్చేసినాయి అన్నమాట. వీటి ధర లేకుంటే అలాగే ఇక్కడ వదిలేయటం జరిగిందనమాట.
చూడండి, తోట అయితే చాలా బాగా ఉంది. ఎరువులన్నీ కూడా వేశారంట. ఎంత ఖర్చు అయింది ఎంత కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టారు, విత్తనానికి ఎంత అయింది, తర్వాత ఎరువులకి ఎంత అయింది, ఇక్కడ ఉంది కదా ఈ పురి కట్టడానికి ఎంత అయింది, ఇవన్నీ కూడా నేను వీడియో చివరిలో మీకు తెలియజేస్తాను. ఒకసారి మీరు తోటంతా చూడండి. చూసిన తర్వాత మీకు నేనైతే ఖచ్చితంగా చెప్తాను. ఇలాంటి రైతన్నల కోసమే పర్టికులర్గా ఈ వీడియో తీయడం జరుగుతుంది. మనకు వేరే వీడియో ఉంది, కాకపోతే ఇక్కడ పంట చూసిన తర్వాత ఈ వీడియో నేను మన ప్రభుత్వానికి చేరాలని చెప్పేసి ఈ వీడియో తీయడం జరుగుతుంది. కనీసం మద్దతు ధరన్నా కల్పిస్తే ఈ యొక్క టమాటా పంటకి రైతన్న నష్టపోకుండా ఉంటాడని చెప్పేసి ఈ వీడియో అనేది మనం ఈరోజు తీస్తున్నాం.
ఈ ఎకరం పొలంలో రైతన్న తాను పెట్టిన ఖర్చులను చూసి చెప్పేసరికి మనకు చాలా బాధ అయితే వేసింది ఫ్రెండ్స్. దున్నకానికి 30,000 రూపాయలు ట్రాక్టర్కి ఇచ్చాడంట. అదేవిధంగా ఎరువు అయితే 24,000 రూపాయలు 6 లోడ్ల ఎరువు అయితే ట్రాక్టర్తో తోలారంట. ఇంకా ఇలా చాలా ఖర్చులు అయితే తను పెట్టడం జరిగింది. సుమారుగా ఇక్కడ కట్టెలకైతే ఒక 50,000 రూపాయలు, అక్కడ పుర్రెలు ఉంటాయి కదా అవి కట్టడానికి వచ్చేసి 20,000 రూపాయలు, మందులకైతే దాదాపు 40,000 రూపాయల వరకు ఖర్చు పెట్టాడంట. ఇవన్నీ చూసినట్లయితే ప్రజెంట్ మనకు ఈ యొక్క టమాటా యొక్క ధర అయితే 60 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉందంట. మనం వీళ్ళకి చేయవలసిన హెల్ప్ ఏదైనా ఉందంటే ఈ వీడియోని మనం షేర్ చేసినట్లయితే వీలైనంత ఎక్కువ మందికి ఇది షేర్ అయ్యి ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. కావున దయచేసి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేసి రైతన్నలకు అండగా ఉందాం friends. So thank you everyone friends, bye.